మిత్రులారా నమస్తే. ఎస్సీ కులాల ఉపవర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తాజా తీర్పు మీద ఇప్పటికే చాలా రకాల అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. పలువురు మేధావులు పలు రకాల సందేహాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఒక పెద్ద తేనె తొట్టను కదిలించినట్టు అయింది అని చెప్పేసి కొందరు, ఇది చాలా ప్రమాదకరమైన పరిణామాలకు దారితీస్తుందని చెప్పి కొందరు ఇట్లాగా మాట్లాడుతున్నారు. కానీ రిజర్వేషన్స్ అంటూ ఉన్నంతకాలం ఈ సమస్య సజీవంగా ఉంటూనే ఉంటుంది. దీనికి ఎప్పుడో ఒకప్పుడు ఒక సార్వకాలికమైన ఒక పరిష్కారాన్ని కనుగొనాలి. కనుగొనడానికి ఎప్పుడో ఒకప్పుడు కొన్ని స్టెప్స్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అది సుప్రీంకోర్టు ద్వారా అవుతుందా, లేదా రాజ్యాంగం ద్వారా అవుతుందా, ఎన్నికైన ప్రజాప్రతినిధుల ద్వారా అవుతుందా, చట్టసభల ద్వారా అవుతుందా, ఏది ఏమైనప్పటికీ కూడా మిత్రులారా ఎప్పుడో ఒకప్పుడు ప్రారంభం కావాలి. ఇది ఒక స్టెప్ ముందుకే అని నేను అనుకుంటున్నాను అనమాట. అయితే ఇందులో ఒక రెండు వీడియోలు ఆల్రెడీ చేసుకున్నాను. వాదోపవాదాలు పక్కన పెడితే justice gavai ఇచ్చినటువంటి వ్యక్తం చేసినటువంటి ఈ సందర్భంగా ఇది ఏమీ సుప్రీంకోర్టు ఆదేశము కాదు, రూలింగు కాదు, ఒక ఒపీనియన్ వ్యక్తం చేశాడు ఆయన. ఆయన ఎక్స్ప్రెస్ చేసినటువంటి అభిప్రాయానికి ముగ్గురు ఆయన ధర్మాసనంలోనే ఉన్నటువంటి మరో ముగ్గురు జడ్జెస్ కూడా తమ సమ్మతిని వ్యక్తం చేశారు. అది క్రీమీ లేయర్కి సంబంధించినటువంటి విషయం, చాలా కీలకమైనటువంటిది. ఇప్పుడు మాదిగలైనా లేదా ఎస్సీల్లో కానీ ఎస్టీల్లో కానీ మరే ఇతర ఉపకులాలకు సంబంధించినటువంటి వాళ్ళైనా వాళ్ళు చేస్తున్నటువంటి వాదన ఏమిటి? మేము ఇంకా వెనకబడి ఉన్నాము, ఫలానా వారు అడ్వాన్స్ అయ్యారు, ఈ రాజ్యాంగ ఫలాలు అడ్వాన్స్ అయిన వాళ్ళకి ఎక్కువగా దక్కుతున్నాయి, మాకు దక్కట్లేదని కదా. కాబట్టి క్లాసిఫై చేయండి, వర్గీకరించండి గ్రూపుల వైజ్గా, మా గ్రూపుకి మాకు తగ్గాల్సినటువంటి, మా న్యాయంగా ధర్మంగా దక్కాల్సినటువంటి మేము పొందుతామని కదా వాళ్ళ వాదన. సో ఈ వాదనకి ABCD క్లాసిఫికేషన్కి క్రీమీ లేయర్కి చాలా సంబంధం ఉందండి. అది మనం గమనించాలి. ఈ క్రీమీ లేయర్ గురించి మాట్లాడితే ఎస్సీలు ఇంక్లూడింగ్ మాదిగాస్ అంగీకరిస్తారా? మన దగ్గరికి వచ్చేటప్పటికే మనం ఎంత విప్లవకరంగా ఆలోచిస్తాము, మనం ఎంత ప్రగతి దృష్టితో ఆలోచిస్తాము అనేటటువంటిది బయటపడుతుందన్నమాట. ఎదుటి వాళ్ళ గురించి మనం ఎన్నైనా చెప్తాం, ఇజ్రాయెల్ గురించో, ఉక్రెయిన్ గురించో, లెబనాన్ గురించో, ఎవరి గురించి అని ఏమైనా మాట్లాడతాం మనం.
కానీ మన దగ్గరకు వచ్చేటప్పటికే అది మనం నిజాయితీగా నిలబడతామా అనేటటువంటిది ఒక అగ్ని పరీక్ష లాంటిది అనమాట. క్రీమీ లేయర్ గురించి justice gavai చేసినటువంటి వ్యాఖ్య అందరూ తప్పనిసరిగా ఆలోచించాల్సింది. ఎందుకంటే ఈ దేశంలో రిజర్వేషన్లు అమలులో ఉన్నంతకాలం అది క్రీమీ లేయర్ అనేటటువంటిది చాలా కీలకమైనటువంటి పరిష్కార మార్గం అన్నమాట. ఈ రిజర్వేషన్లు ఎంతకాలం అమలు చేయాలి అనేదానికి కూడా ఒక కీలకమైనటువంటి పరిష్కార మార్గం క్రీమీ లేయరే. ఈ క్రీమీ లేయర్ ఇప్పటి వరకు ఓబీసీలలో మాత్రం అమలు జరుగుతూ ఉంది, ఎస్సీలకి అమలు జరగటం లేదు. ఇందులో justice gavai చెప్పినటువంటి మాటలు ఒక ఐఏఎస్ అధికారి, ఒక ఐపీఎస్ అధికారి వాళ్ళ పిల్లలు, అలాగే ఎక్కడో సుదూరమైనటువంటి రిమోట్ గ్రామాల్లో ఉంటున్నటువంటి సేమ్ క్యాస్ట్కి చెందినటువంటి వాళ్ళ పిల్లలు ఒకే రకమైనటువంటి మేధస్సుతో, ఒకే రకమైనటువంటి ప్రజ్ఞతో ఉంటారా? సో వీళ్ళకి వాళ్ళకి పోటీ వస్తే తప్పనిసరిగా ఈ అడ్వాన్స్డ్ సేమ్ కమ్యూనిటీలో అడ్వాన్స్డ్ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఫలాలు అందుకుపోతారు కదా. కాబట్టి క్రీమీ లేయర్ అనేటటువంటిది తప్పనిసరిగా ఉండాలి. ఈ so called advanced families castes ఏవైతే ఉన్నాయో వాళ్ళలో అడ్వాన్స్డ్ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ పిల్లలు గొప్ప గొప్ప విద్యా సంస్థల్లో చదువుతారు, గొప్ప గొప్ప ట్రైనింగ్ సంస్థల్లో శిక్షణ పొందుతారు. వాళ్లతో అదే కులంలో ఉన్నటువంటి గర్భదరిద్రంలో ఉన్నటువంటి పిల్లలు, విద్యార్థులు పోటీ పడగలరా కదా? ఇది కదా పాయింట్. సో ఈ పాయింట్ని ఆలోచిస్తే నిజంగా ఉపకులాలు పెట్టి వర్గీకరణ చేసి ఏబిసిడీలు చేసి అలాగే ఎవరికి దక్కాల్సినటువంటి శాతం వారికి ఇవ్వండి అని చెప్పేటటువంటి డిమాండ్ ఎంత న్యాయబద్ధమైందో దానికంటే న్యాయబద్ధమైంది క్రీమీ లేయర్. justice gavai చేసినటువంటి ఆయన వ్యక్తం చేసినటువంటి ఈ అభిప్రాయం ప్రైవేటు అభిప్రాయమే, అదేమి రూలింగ్ కాదు. ఈ ఉపవర్గీకరణకు సంబంధించినటువంటి తీర్పులో ఇది ఏమీ భాగము కాదు. కానీ ఆయన వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాన్ని మరో ముగ్గురు జడ్జెస్ కూడా అంగీకరించారనమాట. బహుశా దీని మీద అటు కేంద్రము ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు మేధావులు అందరూ కలిసి బహుశా దృష్టి పెట్టేటటువంటి అవకాశం ఉంది, దృష్టి పెట్టాలి కూడా. నిజాయితీగా సత్యం వైపు నిలబడి ఆలోచిస్తే ఎవరైతే నిజంగా హక్కులకు దూరమై రాజ్యాంగం ప్రసాదించేటటువంటి ఈ రిజర్వేషన్ హక్కులకు దూరంగా ఉంటున్నారో, అందుకోలేకపోతున్నారో, తమ కులాల్లో ఉన్నటువంటి అభివృద్ధి చెందినటువంటి వారితో పోటీ పడలేకపోతున్నారో వారికి రిజర్వేషన్ అందాలంటే తప్పనిసరిగా క్రీమీ లేయర్ అనేటటువంటిది ఉండాలి.
అది ఈ చెప్పినటువంటి ఆయన గవై చెప్పినటువంటిది. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఆయన్ని ఎక్స్క్లూడ్ చేయాలి, ఆ అడ్వాన్స్డ్ క్యాస్ట్ని ఎక్స్క్లూడ్ చేయాలనేటటువంటి మాట ఆయన వాడాడు. కానీ ఆయన అర్థం అది కాదు. ఆ ఎస్సీ కులాల్లో అడ్వాన్స్డ్ ఫ్యామిలీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళని ఎక్స్క్లూడ్ చేయాలి. అంటే దానికి ఒక పారామీటర్స్ కావాలి. ఆయన ఒక మాట కూడా చెప్పాడు, దీనికి ఓబీసీలకి ఏది ఎవరు ఆధారంగా ఇందిరా సహాని 1992లో ఇచ్చినటువంటి ఆ ఇందిరా సహాని తీర్పు ఏదైతే ఉందో జడ్జిమెంటు, ఆ తీర్పు కేవలం ఓబీసీలకు సంబంధించినటువంటి దాంట్లోనే ఈ క్రీమీ లేయర్ అనేటటువంటిది పెట్టారు. కానీ అయితే ఆ ఓబీసీలకు ఏ పారామీటర్స్ అయితే అప్లై చేస్తున్నారో క్రీమీ లేయర్కి సంబంధించి అవే parameters cannot be apply to the SCs అని justice gavai చెప్పాడండి స్పష్టంగా. చాలామంది తెలియక పిచ్చి పిచ్చిగా ఏదో మాట్లాడేస్తూ ఉంటారు. అవి ఈ బీసీలకి అప్లై చేసేటటువంటి పారామీటర్స్ ఎస్సీలకి అప్లై చేయడం కుదరదు. ఎందుకంటే వీళ్ళు తరతరాలుగా తరతరాలుగా సామాజిక ఆర్థిక అణచివేతకు వెనుకబాటుతనానికి గురై ఉన్నారు కాబట్టి 1-2 తరాలు ఎక్కువగా చదువుకున్నప్పటికీ వాళ్ళని పూర్తిగా అడ్వాన్స్డ్గా మనం జమ చేయలేం. కానీ తరతరాలు వాళ్ళల్లోనే ఒక 3 తరాలు, 4 తరాలు, 5 తరాలుగా అనుభవిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళని క్లాసిఫై చేసుకోవాలి. ఇది చాలా పెద్ద కసరత్తుకు సంబంధించిన. అసలు కొంతమంది వ్యక్తులు వ్యక్తిగతంగా స్వచ్ఛందంగా రిజర్వేషన్స్ని వదులుకొని పిల్లల్ని ఓపెన్గా బరిలో నిలబెట్టవచ్చు, అంత నిజాయితీ చిత్తశుద్ధితో ఉంటే అది వేరే విషయం. కానీ చట్టం చేయాల్సి వచ్చినప్పుడు క్లాసిఫై చేయాలి. ఓబీసీల్లో ఏ విధమైనటువంటి పారామీటర్స్ మనం అనుసరిస్తున్నామో అట్లాంటివి అనుసరించాల్సినటువంటి అవసరం ఇక్కడ లేదు. కానీ వీటికి సంబంధించినటువంటి ఎస్సీ కులాలకు సంబంధించినటువంటి క్రీమీ లేయర్కి సంబంధించినటువంటి పారామీటర్స్ స్పష్టంగా వాటిని మనం నిర్ధారించుకోవాలి. అప్పుడు అప్లై చేయడానికి వీలవుతుందన్నమాట. ఏది ఏమైనా మిత్రులారా, ఒకరి వెనుకబాటుతనానికి, ఒకరి అణచివేతకు, ఒకరి దోపిడీకి కారణం కులమైనప్పుడు ఆ కులం కారణంగా వారి అణిచివేత నుంచి, వారి ఆర్థిక వెనుకబాటుతనం నుంచి వారిని అభివృద్ధి వైపు నడిపించడానికి రిజర్వేషన్ ఎంత ముఖ్యమో ఆ రిజర్వేషన్స్లో క్రీమీ లేయర్ కూడా అంతే ముఖ్యము. ఈయన ఒక మాట, మంచి మాట చెప్పాడండి. ఏమిటంటే unequals cannot be treated as equals. సమానత్వానికి భంగం, సమానత్వానికి భంగం, మా మధ్య ఐకమత్యానికి భంగం అని చెప్పేసి ఇప్పుడు ఆక్రోశపడుతున్నారు కదా, ఉద్వేగపడుతున్నారు కదా, ఈ ఎస్సీలని ఈ విధమైనటువంటి క్లాసిఫికేషన్తో వర్గీకరణతో విభజిస్తారా, మా మధ్య ఐకమత్యం పోతుందని. ఐకమత్యం పోదరా బాబు, ఐకమత్యం ఏర్పడుతుంది. దీనివల్ల అందరూ నువ్వు నీతో సమానంగా ఐకమత్యంగా ఉండాలి అంటే నీతో సమానంగా హక్కుల్ని అనుభవించాలి కదా. ఆ హక్కుల్ని అనుభవించనివ్వండి వాళ్ళని కూడా. వాళ్ళని కూడా అనుభవించాలంటే నీ కులంలో పుట్టి నీ జాతిలో పుట్టినటువంటి అణిచివేతకు, దీర్ఘకాలం పాటు అణిచివేతకు వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి నీ సోదరుల్ని నువ్వు తీసుకురావాలంటే కంపల్సరీగా ఈ క్రీమీ లేయర్ అనేటటువంటిది ఉంటుందన్నమాట. ఇదేమి అంటే ఈక్వల్స్గా ట్రీట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. అందరూ ఈక్వల్స్ కాదు. Untouchables are not are equals. Of course they may be treated untouchables, but there are so many advanced families in this untouchable castes. So అక్కడ క్రీమీ లేయర్ అప్లై చేస్తే మంచిదని justice gavai చేసినటువంటిది. దీని మీద చాలామంది మేధావులు స్పందిస్తున్నారు, న్యాయకోవిధులు స్పందిస్తున్నారు, బహుశా ప్రభుత్వాలు కూడా స్పందిస్తాయేమో చూడాలి ముందు ముందు. కానీ సరైనటువంటి ఈ రిజర్వేషన్స్కు సరైనటువంటి పరిష్కారం ఏదైనా ఉంటే అది క్రీమీ లేయర్ ఒకటే. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చిందా? నా పాయింట్ని మీరు అంగీకరిస్తే ఓకే, అంగీకరించకపోతే ఎందుకు విభేదిస్తున్నారో చెప్పండి. మనం తిట్టుకోవద్దు, కొట్టుకోవద్దు. నచ్చకపోతే నచ్చలేదని ఎందుకు నచ్చలేదో చెప్పండి. వీడియోని మిత్రులకు షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.